నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోని 27 కంపార్ట్మెంట్లు నిండిపోయాయి. దీంతో ఆలయం వెలుపల వరకు భక్తులు బార్లు తీరారు. శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 4 గంటల సమయము పడుతోంది. ఈ నేపథ్యంలో తితిదే అధికారులు అవసరమైన ఏర్పాట్లు చేస్తున్నారు. భక్తుల కానుకల రూపంలో తితిదేకి 4,21,00,000 రూపాయల మేర రాబడి వచ్చింది. తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవోగా వెంకయ్య చౌదరి బాధ్యతలు స్వీకరించారు. కేంద్ర సర్వీస్ నుంచి డిప్యూటేషన్పై రాష్ట్ర సర్వీస్కి వచ్చిన వెంకయ్య చౌదరిని తితిదే అదనపు ఈవోగా నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో తిరుపతి చేరుకున్న వెంకయ్య చౌదరి ముందుగా తిరుచానూరు పద్మావతి అమ్మవారిని దర్శించుకున్నారు. అటు తర్వాత తిరుమల చేరుకుని శ్రీవారికి తలనీలాలు సమర్పించారు. అనంతరం వైకుంఠం క్యూ కాంప్లెక్స్ ద్వారా ఆలయ ప్రవేశం చేసి రంగనాయకుల మండపంలో జేఈఓ వీరబ్రహ్మం నుంచి బాధ్యతలు స్వీకరించారు. తదుపరి కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సామాన్య భక్తులకు వేగంగా దర్శనం కల్పించడమే లక్ష్యంగా పనిచేస్తామన్నారు.
ఈరోజు ఉదయం అడిషనల్ ఈఓగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ఇది చాలా గొప్ప రోజు. దేవదేవుని సన్నిధిలో ఇంత గొప్ప అవకాశం రావటం నాకు చాలా సంతోషకరం. ఈ అవకాశాన్ని ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశాన్ని ఒక బాధ్యతగా స్వీకరిస్తాను. ఈ బాధ్యత ద్వారా తిరుమలలో వచ్చే దేశంలో ఉంచి, రాష్ట్రాల్లో ఉంచి, అంతర్జాతీయంగా వచ్చే భక్తులు ప్రయోజనాలను ఎలా ఇంప్రూవ్ చేయాలి, వాళ్ళ సౌకర్యాలను ఎలా ఇంప్రూవ్ చేయాలి అనే దాని మీద వర్క్ చేస్తాము. దర్శనం టికెట్ల కాడ నుంచి వాళ్ళకి కావాల్సిన క్వార్టర్ అలాట్మెంట్ కానీ, లేకపోతే శానిటేషన్ కానీ, లేకపోతే ఫుడ్ ఫెసిలిటీస్ కానీ, ఉచిత దర్శనం వచ్చే అనేకమైన భక్తులకి ఏ రకమైన ప్రయోజనాలు అందిస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారు, ఎంత ఫాస్ట్గా దర్శనం చేసుకొని వాళ్ళు వెళ్ళిపోతారనే దాని మీద వర్క్ చేస్తాం.
కోనసీమ తిరుమలగా ప్రసిద్ధి చెందిన వాడపల్లి దివ్యక్షేత్రం శనివారం భక్తులతో కిటకిటలాడింది. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీమన్నారాయణుడు దివ్యాలంకార శోభితుడై భక్తులకు జగన్మోహనంగా దర్శనమిచ్చారు. 50,000 మందికి పైగా భక్తులు 7 ప్రదక్షిణలు చేసి స్వామివారిని దర్శించుకున్నారు.
యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి భక్తులు పోటెత్తారు. క్యూ లైన్లలో బార్లు తీరిన భక్తులకు స్వామివారి ఉచిత దర్శనానికి 3 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 గంటల సమయము పడుతుంది. కృష్ణా జిల్లా మోపిదేవిలోని శ్రీ వల్లీదేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో ఆడికృత్తిక ఉత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత ఆలయ అర్చకులు గోపూజ, సుప్రభాత సేవ నిర్వహించారు. అనంతరం స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేసి సుందరంగా అలంకరించారు. స్వామివారి జన్మ నక్షత్రం కృత్తికా నక్షత్రం సందర్భంగా ఈ ఉత్సవాలను నిర్వహిస్తారు. స్థానిక భక్తులు స్వామివార్లను దర్శించుకున్నారు.
శ్రీకాళహస్తిలోని కాళహస్తీశ్వర స్వామి ఆలయంలో ఆడికృత్తిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ చెంగల్వరాయ స్వామివార్ల ఉత్సవమూర్తులను పలు రకాల సుగంధ పరిమళ పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. అనంతరం విశేష పూజలు నిర్వహించి దీపధూప నైవేద్యాలు సమర్పించారు.
అన్నమయ్య జన్మస్థలి తాళపాకలో శ్రీ చెన్నకేశవస్వామి, శ్రీ సిద్ధేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన పుష్పయాగం కన్నుల పండుగగా కొనసాగింది. తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. కామాక్షి సమేత సిద్ధేశ్వర స్వామివారిని, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ చెన్నకేశవ స్వామివార్లను మంగళ వాయిద్యాలు, కోలాటాల మధ్య వివిధ పుష్పాలతో వేడుకగా పుష్పయాగాన్ని నిర్వహించారు. ఉత్సవమూర్తులను వివిధ రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలతో అలంకరించారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని శ్రీ సాధు కామాక్షమ్మ ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారు శాకంబరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు అమ్మవారిని పంచామృతాలతో అభిషేకించారు. అనంతరం సుందరంగా అలంకరించారు. ఆషాఢ మాసోత్సవాల్లో భాగంగా శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలోని శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారు శాకంబరి రూపంలో భక్తులను అనుగ్రహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ప్రాకారోత్సవం వైభవంగా కొనసాగింది. వెండి రథంలో ఆలయ ప్రాంగణంలో విహరిస్తూ అమ్మవారు భక్తులను అనుగ్రహించారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో శ్రీ బలుసులమ్మ శాకంబరిగా భక్తులను కటాక్షించారు. ఆషాఢ మాసోత్సవాల సందర్భంగా ఆలయ అర్చకులు అమ్మవారికి విశేష పూజలు చేశారు. భారీ సంఖ్యలో తరలివచ్చిన భక్తులు అమ్మవారిని దర్శించుకున్నారు. ప్రకాశం జిల్లా కొమరోలులోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని వివిధ రకాల కూరగాయలు, ఫలాలతో శాకంబరిగా అలంకరించారు. అమ్మవారి దర్శనం కోసం పెద్ద సంఖ్యలో భక్తులు ఆలయానికి తరలివచ్చారు. ప్రకాశం జిల్లా చీమకుర్తి హరిహర క్షేత్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని శాకంబరి రూపంలో అలంకరించారు. 108 రకాల నైవేద్యాలను సమర్పించారు. ఈ సందర్భంగా మహిళా భక్తులు లలితా సహస్రనామ పారాయణం చేశారు. అనంతరం సంకీర్తనలను ఆలపిస్తూ నృత్యం చేశారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం ఆధ్వర్యంలో ఆషాఢమాస బోనాల జాతర ఘనంగా జరిగింది. ఉదయం ఉప్పుగడ్డలోని దేవస్థానం కార్యాలయం వద్ద బోనాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం డప్పు చప్పుళ్ల నడుమ బద్దిపోచమ్మ ఆలయం వరకు ఆలయ సిబ్బంది నృత్యాలు చేసుకుంటూ బోనాలను ఊరేగించారు. గత 8 ఏళ్లుగా ఈ ఆనవాయితీ కొనసాగుతోంది.
అరరే బంగారు తల్లి బత్తి బొచ్చమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా.
ఇక ఊరువాడ ఉల్లాసంగా జోరు జోరుగా చిందయ్యంగా మమ్ములగా చే మంకాలమ్మ సల్లంగా చూడమ్మా. అరే ఏటా ఏటా బోనాలు, ఆ కోటల పేటల గానాలు, ఇక పోతరాజుల నాట్యాలు, డప్పుల మోతల నాదాలు, డమ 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 డమ్మంటూ దరువులయ్యంగా, గుమ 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 అగరుబత్తుల ధూపం లేపంగా, బంగారు తల్లి బద్ది పోచమ్మ బల్లెము శూలము పట్టినవమ్మ, గండిపేట మైసమ్మనికే బోనాలెత్తంగా. హే పుట్టల్లోన పుట్టిన తల్లి, చెట్టు కింద కొలువైన దేవి, పుట్టింటికి నువ్వే రాగా పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే, పట్టం కట్టెదమే నీకు బోనం ఎత్తదమే.
చెన్నై జార్జ్ టౌన్లోని శ్రీ శంకమల వల్లి తాయార్ చెన్నకేశవ స్వామి ఆలయంలో స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని సింహవాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు. స్థానిక భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
ఆషాఢమాసం, అందులోనూ ఆదివారం, ఇంకేమిటి, భాగ్యనగరంలో పండగే పండగ. వాడవాడలా బోనాల ఉత్సవాలు అంగరంగ వైభవంగా సాగుతూ ఉంటాయి. ఆషాఢమాసం చివరికొస్తుండటంతో ఈ ఆదివారం జంట నగరాల్లో బోనాల ఉత్సవాలు మరింత ఊపందుకోనున్నాయి. లాల్ దర్వాజా సింహవాహిని ఆలయంలో బోనాల ఉత్సవాలు అందరినీ ఆకర్షిస్తున్నాయి. రేపు ఆదివారం అమ్మవారికి బోనాల సమర్పణ, 29న భవిష్యవాణి అంటే రంగం కార్యక్రమం, అమ్మవారికి ఊరేగింపు నిర్వహించనున్నారు. గోల్కొండ జగదాంబ అమ్మవారి ఆలయంలో కనుల పండుగగా ఆషాఢమాస బోనాల జాతరోత్సవాలు సాగుతున్నాయి. ఈ ఆదివారం అమ్మవారికి 7వ పూజ నిర్వహిస్తారు. వచ్చే నెల 4వ తేదీ వరకు ప్రతి ఆది గురువారాల్లో గోల్కొండ కోటలో పూజలు జరుగుతాయి. షేక్పేటలోని గుట్టపోచమ్మ ఆలయంలో ఆదివారం బోనాలు వైభవంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రతి రెండేళ్లకోసారి గుట్టపోచమ్మ ఆలయంలో బోనాలు నిర్వహించడం ఇక్కడ ఆనవాయితీగా ఉంది. ఇక పాత నగరంలోని అమ్మవారి ఆలయాల్లో ఈ నెల 30 వరకు బోనాల జాతరోత్సవాలు జోరుగా సాగుతాయి. చాంద్రాయణగుట్టలోని అక్కన్న మాదన్న మహంకాళి మందిరంలో వేడుకగా బోనాల ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఆదివారం కూడా ఇక్కడ బోనాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. 29న రంగం మాతేశ్వరి ఘటాల సామూహిక ఊరేగింపు ఉంటుంది. సైదాబాద్లో 28, 29 తేదీల్లో మహంకాళి జాతరోత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయి. ఆదివారం అమ్మవారికి బోనాల సమర్పణ, 29న అమ్మవారి ఘటాల ఊరేగింపు ఉంటుంది. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 14లోని సిట్లమాత ఆలయంలో బోనాల జాతరోత్సవాలున్నాయి. ఆలయంలో 7 అక్క చెల్లెళ్లుగా కొలువు తీరిన సిట్లమాతకు కన్నెపిల్ల చేత బోనం సమర్పించడం ఆనవాయితీ. ఇక ఖైరతాబాద్ మహంకాళి ఆలయ బోనాల జాతరోత్సవాలకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కలకు ఆహ్వానం అందింది. సచివాలయంలో ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రులను కలిసి ఆహ్వాన పత్రికలను అందజేసింది ఆలయ కమిటీ. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.